పోరిని వీళ్ళే ఇలా ఉంటే వీళ్ళని పెంచి పోషించలా కన్న తల్లిల పరిస్థితి ఏంటి అమ్మా తల్లి చీరలమ్మ చీరలు కంచి పట్టు చీరలు సిల్క్ చీరలు మీ అందాన్ని పెంచే చీరలు ఇదిగో చీరల బి అమ్మా ఆగు వస్తున్నా అబ్బాయి చీరలు ఇలారా అమ్మా వస్తున్నానమ్మా ముందు నేనే పిలిచాను నా ఇంటి ముందాకి నాకే చీరలు చూపించు ముందు నేనే ఆర్చాను నా ఇంటి ముందుకి వచ్చి నాకే చీరలు చూపించు ఓరే నేను ఈ సెంటర్ లో ఆగుతాను మీరే వచ్చి మీకు కావాల్సిన చీరలు సెలెక్ట్ చేసుకోండి రెండమ్మా కాంచే ధర్మవరం బెనారసు పేటేరు సిల్క్ సేర్ నిన్ననే మార్కెట్ లోకి వచ్చిన ఇప్పుడే తాజాగా పట్టుకొచ్చేసాను చూడనమ్మా ఈ చీర మీకు చాలా కలర్ఫుల్ గా ఉంటుంది ఒక్కసారి చూసుకోండి ఈ చీర ఈ దిక్కుమాలిన చీర దానికి బాగా సూట్ అవుతుంది అది నిజమేనండి మీకు బాగుంటుంది ఒకసారి చూడండి అది చీకొట్టిన చీర నేను అంతకంటే చీ కొడుతున్నాను ఈ గాడి చీర ఆ కరెక్ట్ ఏంటి నా మీద పాపం చీరమే మీద చూపిస్తున్నావు నువ్వు విసిరితే నేను విసరలేదనుకున్నావా నువ్వు విసిరితే నేను విసరలేనా మీ అమ్మ కడుపులు మార ఉదయం నా జీవితం నాశనం అయిపోయేది మళ్ళీ చెప్పొచ్చు కొట్టండి అయినా ఆడాలు మీరేలా ఉంటే మిమ్మల్ని కట్టుకున్న మొగ్గులు ఎలా ఉంటారో అయ్యా రండి మీ పిండం రే అదే మీ నాన్నగారికి పెట్టాలి కదా కానీ ముందు మా నాన్నకి నేను పిండం మీరు పెడితేనే పిండం మీ పిండానికి కరెక్ట్ ఒప్పుకుంటాడు వీడి పెట్టిన పిండం తింటే కక్కుకుంటాడు మా నాన్న ఉంచుకున్న పని మనిషికి పుట్టిన పెట్టి అర్హత లేదు రేయ్ నేను దానికి పుట్టిన ప్రేమ పంచుకు పుట్టిన వాడిరా నేను పుట్టకే మా నాన్న మగవాడు అని రూపించుకున్నాడు నేను పుట్టకే మా నాన్నకి వ్యాపారంలో కలిసి కోటేశ్వరుడు అయ్యాడు నాది డైరెక్ట్ డెలివరీ నాది ఫస్ట్ డెలివరీ ఫస్ట్ ఇస్ ఆల్వేస్ బెస్ట్ అయ్యా ఈ వేస్ట్ మేటర్ మీకు ఎందుకు ముందు పెండం పెట్టండి ఏది వేస్ట్ ఏది బెస్ట్ నేను నా కూతురికి చేసే పెళ్ళే తెలుస్తుంది ఏమిడ్రా తెలిసేది నీ కూతురికి ఏ దిక్కు మాలినోడో మొగుడుగా వస్తాడో ఆ వచ్చిన వాడు నీకు పెండం పెడతాడు నీ కూతురికే నీ కృష్ణుడో నిష్ట దరిద్రో మొగుడుగా వస్తాడు అయ్యా ఇది రెండు నీ ఇంటికి ఏ సెకండ్ సెటప్ గారి కొడుకో అల్లుడుగా వచ్చి నువ్వు నీ కుటుంబం చిత్రహింసల పాలు కాకపోతే నేను రావలింగయ్య గారి పెద్ద కొడుకునే కాదు ఇది మా నాన్న పెండం మీద ప్రమాణం చేసి చెప్తున్నా నేను నా కన తండ్రి పిండం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నీ పుట్టగలాగే నీకొచ్చే అల్లుడు కూడా ఏ అడ్డదారి కాకపోతే నేను రామలింగయ్య ఒరిజినల్ పడుకునే కాదు నమస్కారం సార్ రావయ్య వెబ్సైట్ వెంకటేశ్వరరావు ఎలా ఉన్నావు ఏదో ఇంటర్నెట్ పుణ్యమాణి ఆరు పెళ్లి చూపులు మూడు పెళ్లిళ్లతో సుఖంగానే ఉన్నాం సార్ బాగుంది ఇంతకీ మా అమ్మాయి పెళ్లి సంబంధం ఏం చేసావు ఆ పని మీదనే వచ్చాను సార్ ఎదుగు అదిరిపోయే అబ్బాయిని ఈ ల్యాప్టాప్ లో ఫీడ్ చేసుకొచ్చాను మీరు ఒకసారి చూసుకోండి నచ్చితే ఓకే మిగతా వివరాలు ఈమెయిల్ లో సరే ఈమె చూపిస్తున్నావు ఇది మామూలు సార్ కాళహస్తులో ఉన్న మొగయనుగు దీనికి కంచులో ఉన్న ఆడ ఎనుగుతో సంబంధం నేనే సెట్ చేశా అంటే నువ్వు మనుషులకే కాకుండా జంతువులకు కూడా నాకు జంతువులకు మనుషులకు పెద్ద తేడా దాని కూడా కోటీశ్వరుడు సంబంధం ఏం చేసావు తెచ్చాను సార్ కుర్రాడు సూపర్ ఎడ్యుకేషన్ సూపర్ ఫెలో గొప్ప సంపద ఒక్కడే కొడుకు పెళ్లి కొడుకు ఎలా ఉన్నా పర్వాలేదే పక్కింటి మా నాన్న కొడుకు కన్నా మీ నాన్న కొడుకు ఏమిటి మీ అన్నయ్యగా వాడన ఏమిటి రాంగ్ ఆ వాడు కూతురు తెచ్చే సంబంధం కన్నా గొప్ప దేవాలి మీకు ఒక్క అనుభవినా పక్కవాడికి రెండు కళ్ళు పోవాలనుకునే మీ దాతృత్వం ఇదిగో ఇప్పుడే చెప్తున్నా గుర్తుపెట్టుకో నాకు డైరెక్ట్ డెలివరీ కావాలి అంటే పని మనిషికి పుట్టినవాడు పక్కింటి వాడికి పుట్టినవాడు కుదరదు పుటకలో పర్ఫెక్షన్ ఉండాలి డిఎన్ఏ రిపోర్ట్ తో సహా ఉంటాను సార్ గేట్ నేను వేస్తాను ఏమయా వెబ్సైట్ ఇక్కడ ఇక్కడ మీరా గేటు ముందు చుట్టూ వాచ్ అనుకున్నాను నమస్కారం సార్ వాట్ డూ వాంట్ వాంట్ వా నా దగ్గర బోల్డంత డబ్బు గుంజి వాడికేమో ఐఏఎస్ ఉన్ని నాకేమో ఐఎస్ఐ ఎల్ ఉన్ని తెద్దాం అనుకుంటున్నావా అదంతా నిజమనుకుంటున్నాడు సార్ ఉత్తుత్రే దగ్గర వాడికే దిక్కుమాల సంబంధం తీసుకొచ్చి మీకు సూపర్ అల్లుడు తీసుకొస్తా మాట తప్పావో నాలి కోస్తా నాకెందుకు తెలుసు మీ సంగతి ఎన్ని నారికలు కోసారు మీరు నిశ్చింతగా ఉండండి మీకు తెచ్చే సంబంధం చూసి మీ తమ్ముడు వన్న తమ్ముడు కాదు మా నాన్న కొడుకు సరే సార్ తొందరలో స్లిప్ అయ్యాను కుళ్ళి కుళ్ళి ఏడుతాడు దీనికి మాత్రం నాకు ముస్టివాడు అల్లుడిగా వచ్చినా పర్లేదు అల్లుడుగా రావాలి నేను బాగుపడకపోయినా పర్లేదు కానీ ఎదుటివాడు నాశనం అయిపోవాలనుకునే గొప్ప మనసుకి నమస్కారం చేస్తా ఇక నుంచి ఆ అవుతా వెళ్ళాం నాశనం అయిపోవాలి అమ్మా గంట అంత గట్టిగా కొట్టగా ఏమైందిరా ఏంటి ఏమి తెలియనట్టు మాట్లాడతావు నాన్నగారు కాలెడ్ రెండు సార్లు హార్ట్ అటాక్ వచ్చిందా నిన్న డాక్టర్లు చెప్పారు కదా పెద్ద పెద్ద శబ్దాలు అవి చేయొద్దు అది కాదురా ఆయన ఆరోగ్యం బాగుండాలనే కదరా ఈ పూజలు గంటలునూ నాకు తెలుసమ్మా నీకు దేవుడంటే ఎంత భక్తావు నాన్నగారన్నా అంతే భక్తినే ఒరేయ్ నన్ను ఇంత బాగా చూసుకునే భార్య కొడుకు ఉండగా నాకు ఏంట్రా లోటు నాన్నగారు మీరు బయటకి ఎందుకు వచ్చారండి వీళ్ళు రెస్ట్ తీసుకోండి అలాగేరా ఆయ్ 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 మీరు ఉన్నారు కదా నాకేం అవదు సౌండ్ వచ్చినా నువ్వు ఇంత గట్టిగా అరొకే ఆ అరుపుకి నాకు గుండె ఆగిపోయేలా ఉంది అయ్యో సీతాపతి గారు మీక్ హార్ట్ అండి అవునండి ఈ వీక్ హార్ట్ ఆగిపోక ముందే నా కొడుకు పెళ్లి చేయాలనేది నా కొడుకు పెళ్లి నా కొడుకు పెళ్లి కాదు మీరు ఎందుకు టెన్షన్ పడతారు మీరు మీ అబ్బాయి కోసమే పుట్టిందా అనిపించేటువంటి అమ్మాయిని తీసుకొచ్చాను చూడండి చక్కటి చుక్క కాదు కుక్క కుక్కొక్క ఇది మా కుక్క కాదు రాబర్ట్ గారి మొగ కుక్క దీనికి పీటర్ గారి ఆడ కుక్కతో నిన్న నేను ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాను వెబ్సైట్ లో వచ్చిన వేరియేషన్ వల్ల చిన్న పొరపాటు జరిగింది ఇప్పుడు చూడండి అంకుల్ మీరు కుక్కలకు కూడా పెళ్లి చేస్తారా ఇలాంటి కురంటే కుక్కలకు పిల్లలకు కోతులకు పెట్టలు చేయడం ఈజీ అయ్యా ఎందుకంటే వాటికి ఏదో కాస్ట్ ఫీమ్ ఉండదు కట్టకానుకులు అడగవు జీవితాంతం కలిసే ఉంటాయి మధ్యలో విడాకులు ఉండవు మేము అడిగాం ఏంటండి అబ్బాయికి మంచి సంబంధం అడిగాము అందుకే కదండీ నేను కూడా మంచి సంబంధం తీసుకొచ్చాను ఇప్పుడు చూడండి ముగ్గురు విడివిడిగా కదయ్యా ముగ్గురు కలిసినటువంటి అందాల బొమ్మ ఈ గుమ్మ

నమస్కారం మీరే మీకు పేరు సీతాపతి ఊరు చరపతి బాగా ప్రపతి వాడే జల్లోపతింగ్ లో మాట్లాడిన చాలు నీకు ఇచ్చిన ఐదు వందలే అద్దరూపై మాట్లాడినా పద్ధతిగా ఉండదు అబ్బాయి రాలేదా

ఆవిడికి మూడిని ఒక్కడైనా ఇంకా నలుగురు అబ్బాయికి చెంచురుగూడ జైలు పక్కన ఒక ప్లాటు చర్లపల్లి జైలు పక్కన ఒక ఇల్లు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ వెనక ఇంకో ఇల్లు ఎర్రగడ్డ తెలుస్తూనే ఉంది అబ్బాయికి ఇంకా వచ్చింది ఐదు వందలే తెలుసు అమ్మా అమ్మాయిని తీసిరమ్మా అమ్మాయి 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 వాడు తొందరపడుతున్నాడు నేను టిఫిన్ చేయడానికి చిత్తి పొద్దున్న వాడు ఇంట్లో ఎంగిలి పడిన తర్వాత బయటకున్నాడు అబ్బాయి నేరేడు పండులో కొంచెం నలుపైన బుద్ధి మాత్రం యాపిలి పండులా ఎలుపు వాళ్ళ అమ్మపోలి కుర్రాడు నేరేడు పండు తల్లి ఆపిల్ పండు తండ్రి ఏ పండు తెలియట్లేదు ఎక్కడ మ్యాచింగ్ అవ్వట్లేదయ్య వాళ్ళ మ్యాచింగ్కి మన మ్యాచింగ్కి సంబంధం చెప్పండి ఓళ్ళు అంత ఉందయ్యా ఇంట్లో బల్బు వెలగాలంటే మెయిన్ స్విచ్ కరెక్ట్ గా ఉండాలి తండ్రి కలర్కి కొడుకు కలర్కి ఎక్కడ మ్యాచింగ్ లేదు అంటే మీరు మా నాన్నగారు నన్మనిస్తున్నారా మీ నాన్నగారు నేను ఎందుకు గనుమనిస్తాను ట్యాక్స్ అంటే మీ అమ్మని అమ్మా ఏమిటండి ఆయన మాట్లాడేది ఇంకేం మాట్లాడతాం ఆ పేరు ద్రౌపదిని ఏ సీతో సావిత్రి పెట్టుకోవచ్చు మా ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాం మీకు సరే పేర్లు ఓకేనండి హైట్ మాట ఏమిటి మీరు ఐదు అడుగులు తక్కువ వాడు ఆరు అడుగులు ఎక్కువ ఎవరి హైట్ లో ఉంటాయండి ఎత్తులు సరేనయ్య బరువులు నువ్వు వంద పై పైచెలుకున్నావు ఆయన యాభై కిలోలుగా నా తక్కువ ఉన్నాడు ఈ సంగతి ఏమిటి అంటే నేను మా నాన్నగారి పుట్టలేదు అంటారా చచ్చా నువ్వు మీ నాన్నకే పుట్టావు థ్యాంక్స్ అండి కాకపోతే మీ నాన్న మీరు ఉండండి మీరు ఈ విధంగా టూ టెన్ మచ్చో మా వంశంలో జరిగింది మళ్ళీ నా కూతురికి రిపీట్ కాకూడదని నాకు ఈ సంబంధం డీటెయిల్స్ అన్ని కావాలి డీటెయిల్సా అవును మా నాన్న కరెక్ట్ అది అంటే నువ్వు ఈ అమ్మకి ఈ నాన్న వల్లే పుట్టావని నిరూపించాలి అంటే నీ బర్త్ సర్టిఫికెట్ మీ అమ్మ కాంటాక్ట్ సర్టిఫికెట్ మీ నాన్న కెపాసిటీ సర్టిఫికెట్ నేను చెప్పాను రిపోర్ట్ మీరు అనవసరంగా నోటు నోటిదారుతున్నారు ఇది చాలా దూరం పోతుంది ఎందుకు చెప్పారు అర్థం చేసుకోండి ఇది చాలా మంచి సంబంధం నాకు కావాల్సింది అదే వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం మంచిదేనా అని

నేను మీ అమ్మాయితో సంబంధం కలగొడనని కొట్టే నువ్వు మా అమ్మకి అక్రమ సంబంధం అంటావా చిత్తం రా నీ పని పదమ నా నాకోటి తీసుకురాలే విజయగుడికి వస్తే పేషెంట్ గా పపిస్తారా అక్కడ దొరికరా నాకు ఈడియ్ థర్డ్ డేట్ సంబంధం తీసుకొచ్చి ఏమయ్యా ఏంది కర్తావ్ లైట్ ఆరిపోయింది కదా డాక్టర్ கரண்ட் పోయింది అమ్మయ్యా మా నాన్నకి ఏమైంది గుండెకి చిల్లు పడింది

ఎందుకు చేశావమ్మా ఇలా నాన్నకు సెంటిమెంట్లు ఎక్కువ తెలుసు కదా ఎక్కడో పడిపోయి ఉంటుంది నాయన పర్వాలేదులేండి ఎవండి మీ బొట్టుని మా అమ్మకు దానం చేశారు మీ ఆయనకి అన్న అయితే నాకు ఇంకా పెళ్లి కాలేదులేండి గారు సీతాపతి గారు సీతాపతి గారు కొడుకు పెళ్లి చూపులు కూర్చున్నా మీకు ఇలా అవుతుందని నేను అనుకోలేదండి అనవునా ఇదంతా జరిగింది నిర్ణయం చేశారు మధ్యలో ఆ దరిద్రపు సంబంధం తీసుకొచ్చాను నువ్వే కదా నువ్వే కదా ఫోటో చూసి సొంగ గార్చింది అందుకే తీసుకెళ్లాను వాడు ఇట్టడం నాకు తెలుసు ఆడన్న మాటలకే మా నాన్న గుండెకి చిల్లి పడిపోయింది నాన్న నిన్ను నిన్ను అవమానించిన ఊరికి నేను వదల నాన్న నరికేస్తాను డాక్టర్ గారు ఇప్పుడే మిమ్మల్ని మాట్లాడద్దు అని చెప్పారు మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే నాకు సైకిల్ చేయండి నేను ఆయనకు చెప్తాను ఎందుకయ్యా అనవసరంగా ఆయన చెప్తే నువ్వు చేయకి వెళ్తావు అలాగని పక్క తీర్చుకోవడం మానేమంటావా నేను అట్టా అంటలేదు అలా చెప్పండి నేను అల్లుడిగా పనికిరాని అవమానించాడు ఆడు నన్ను ఆడికింతకంటే భయంకరమైన అవమానం జరగాలి అంటే

అఖిలాంధ్ర బేవర్స్ బ్యాచులర్ సంఘానికి ప్రెసిడెంట్ నిన్ను కొట్టే మగాన్ని మనగాన్ని బాలుని రా నా చేతి దెబ్బ కాదురా నీకు నా చిటికే సౌండ్కి తచ్చిపోతావు ఒక్కసారి బాడీ చూడరా ఇది ఒక బాడీ అనరా ఈ బాడీ తోటేరా బ్రూస్లీ నీలాంటోలను వెయ్యి మంది నిరగదీశాడు కొట్టి పెదవి బక్కవాడి పైన వదిలేస్తే నీ హైట్ కు వారితో ఫైట్ ఎలికాయను పోటీ పడితే ఇలాగే అవుతుంది మళ్ళీ ఏంట్రా పోరా పోరా పారిపోలేదా వానికి లొంగిపో కడపలో పుట్టిన కుర్రాన్ని రాయలసీమ సింహాన్ని గెలిపే ధ్యేయంగా పౌరుషమే ప్రాణంగా మగాడిగా తెగించి రక్తాన్ని మరిగించి అన్యాయం ఎక్కడ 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 జరుగుతే అక్కడ అన్యాయాన్ని కాలు కిందేసి తొక్కే ఆరో అవతారాన్ని రాల్రెడీ పది అయిపోయినాయి కదా లెక్కలు మీకు నాకు కాదు ఇప్పుడు చూడ్రా నా పవర్ ఏంటో ఎందుకు పని కానీ అతను చూపించమంటే హీరోలా ఫైట్ చేసే డీన్ చూపిస్తావేంట అప్పుడు ఏం చూసేవాడు హీరోయిజం కొంచెం ఆగు ఇంత పవర్ ఎక్కడిది నీకు ఈ పవర్ నాది కాదు ఈ వేరుముక్కది తోత చాత్రో పంచాంగం అదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా ఈ వేరు వేరుముక్కను గాని మీరు ఒక్కసారి పాలల్లో గాని నీళ్ళల్లో గాని తేనెలో గాని ముంచి పంటి కింద పెట్టారంటే నడువు నొప్పి కీలు నొప్పి పచ్చవాతం మొండిజలం ఇవన్నీ మాయమైపోతాయి ఒక్క ఏరుముక్కు రండి మీ జీవితాన్ని దన్యం చేసుకోండి ఒరే దొరా పక్కవరు మరు సరుకు బయటిది అదిగో నికారసైన సరుకు రండి బాబు రండి మోసం లేదు దగ్గ లేదు మయ లేదు మర్మం లేదు ఒక్కొక్క ఏరుముక్క వంద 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 రూపాయలు మాత్రమే ఏరుముక్కంత మహిమ ఉందా అరే ఇది మామూలు ఏరుముక్క కాదు మా గురువు గారైన పాతాల భైరవ్ గారు హిమాలయ పర్వతాల్లో పెంచిన మహిమగల మంత్రాల చెట్టు ఏరు ముక్క ఇది ఒక్కడి గారి మీ దగ్గరుంటే అష్టైశ్వర్యాలు మీ దగ్గర ఉన్నట్టే దీని ఏంటో ఇప్పుడే మీ కళ్ళతో మీ నెంబర్ చూశారు రండి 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 నా కరువు ఈ వేరు ముఖపడి మీతుందా నీకే కాదు మీ ఆడ కూడా అవుతుంది ఎవరితో నీతోనే ద్వారా ఇది కొంటే కుమారులు శ్రీమతులు అవుతారు పిల్లలు లేని ఆడవాళ్ళు క్రికెట్ టీము లేగంటారు ఎల్లుల్లెల్లు దా దా తొందరపడుద్దు తొందరపడుద్దు ఆహా అవుతీ ఎండోపల్లి అవుతి తిని దా తొందర దా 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 డబ్బులు కావాలి నేను ప్రాక్టికల్ మనిషిని చూసిందే నమ్ముతా నమ్మిందే చేస్తా నాకు నీ నోట్ లో పెట్టుకునేది కావాలి చీ ఎంగేల్ది నేను కడుక్కునే వాడుకుంటా ఇది నేను అమ్మలేను ఎందుకు ఇది చాలా ఖరీదు వెయ్యి రూపాయలు ఇదిగో వెయ్యి ఆ ఏరు ముక్క తీసుకో రావాలి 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 ఇది నోట్లో పెడతా నన్ను అరెస్ట్ చేస్తానన్నా ఎస్పీ గారి నడుములు ఇలా కొడతా డబ్బులు ముందు తర్వాత ఏరు ముక్క తీసుకో రావాలి రావాలమ్మా తొందరపడద్దు తొందరపడద్దు ఆడవాళ్ళ మీద పడద్దు నెమ్మదిగా అమ్మా నెమ్మదిగా బాబు కమిషన్ ఓ రెండు వేలు తీసుకో ఇంకో ఐదు వందలు ఇంకా ఐదు వందలు దానికి మనం అనుకున్న దానికంటే ఐ దెబ్బలు ఎక్కువ కొట్టేవిగా అందుకు నీకు నాకెందుకు రేపు ఎక్కడ స్పాట్ మలక్పేట్ సరే అబ్బో ఈ మహానగరంలోనే మాయగాళ్ళ ఉన్నాడే ఇటువంటి ఫ్రాడ్ గార్డ్ అయితే నేను పగకు కరెక్ట్ గా సరిపోతాడు నేను ఇది ఫిక్స్ అయిపోయాను ఓకే చేసే Huh? ఏడీ ఎక్కడ మిస్ అయిపోయాడు వాడు ఎక్కడికి సాయంత్రం ఆరు గంటలకు కాంతమ్మ కను కాంపౌండ్ లో ప్రత్యక్ష అవుతాడు కంగ్రాచులేషన్స్ ఇది కాస్త ఎండాలమైన అలవాటు కూడా ఉంది అనమాట ఏదో ఎప్పుడున్నా ప్యాకెట్ లో డబ్బులు వస్తేనే సూపర్ ఇంతకంటే నీచమైన అలవాట్లు ఎవరికి ఉండవు అది కూడా ఇప్పుడున్న మంచి జేబు దొరికితేనే ఇంతకంటే బెటర్ క్యాండిడేట్ మనకు దొరకడు నేను ఇది ఫిక్స్ అయిపోయాను ఓకే చేసే నేను కూడా వీడికే ఫిక్స్ అయిపోయాను కుదరదు వీడికి వేరే అమ్మాయితో ఫిక్స్ చేసాం ఇది మీ నాన్నగారి మాట ఓహో మన కాలనీలో కనక మహాలక్ష్మిలా తిరిగి నీ కళ్ళలో కన్నీళ్ళ నన్ను నువ్వే కాపాడాలి చెప్పమ్మా ఎవడాడు ఇరగ చేస్తా ఇతను ఇతను నేను ప్రేమించుకుంటున్నా సారీ నా పేరు త్యాగరాజు పేరులో త్యాగం ఉంది ఫేస్ లో యాగం ఉంది నువ్వు నాకు నచ్చావయ్యా నీకు నచ్చాడు కానీ మా అన్నయ్యకే నచ్చలేదు ఏ మాకు బోల్డంత ఆస్తి డబ్బున్న వాళ్ళంటే వాళ్ళ అన్నకి నమ్మకం లేక ఆస్తి ఎంత ఉంటుంది వాళ్ళు వచ్చారు రెండు లక్షలు ఓ డెబ్బై ఐదు వేలు ఓ యాభై వేలు ఓ పాతిక ఓ వెయ్యి ఒక వెయ్యి దాకా ఉండొచ్చు వెయ్యి కూడా ఒక ఆస్తి వెయ్యి అంటే వెయ్యి కోట్లు వెయ్యి హలో మాస్టర్ ఇంత ఆస్తి ఉన్న వాళ్ళని నమ్మకూడదని ఈ పెళ్లికి మా అన్నయ్య ఒప్పుకోవట్లేదు ఐదు వేలు నా మొహాన్ని కొడితే నేను ఒప్పిస్తాను కదా వేలు కాదు లక్షలు ఇస్తాను కానీ దాంతో పాటు వాళ్ళ నాన్నగారిని కూడా ఒప్పించాలి మా ప్రేమ సంగతి మా నాన్నగారికి తెలియదు చెప్పు వినరు ఏ సేమ్ ప్రాబ్లం మేము ఆస్తి పరులం వాళ్ళు డబ్బు లేని వాళ్ళు నాకు విషయం మొత్తం అర్థమైపోయింది దిలీప్ కుమార్ మొగల్ యాదవ్ నుంచి ఏఎన్ఆర్ దేవదాస్ వరకు అటు అమెరికా నుంచి అనకాపల్లి వరకు సేమ్ ప్రాబ్లం దీనికి నేను ఆనకట్టేస్తా కాకపోతే కొంచెం ఖర్చు అవుద్ది ఇస్తానని చెప్పాను కదా థ్యాంక్స్ అయితే పని చేయి ఈ వారు నాతో పాటు ఉండు ఎలా ఉండాలి ఏం చేయాలి నేను చెబుతా నువ్వు హ్యాపీగా ఇంటికి వెళ్ళమ్మా జాగ్రత్త అసలే మెతక మనిషి పైగా అమాయకుడు నా కొదిలేసావు కదా నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు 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 అద్దాలు అయ్యా థ్యాంక్స్ నీ కంటి నా కంటికి బాగుంటాయి తీసుకో థ్యాంక్స్ ఈ వాచ్ నాదే నీ గురువు గారి చేతి పెట్టుకో అవును ఆ కర్రె కార్ నాదే నాది అనకూడదు మనది అనాలి ఈ విషయం గురించి డిస్కస్ చేయాలంటే అర్జెంటుగా కాంతమ్మ కళ్ళు కాంపౌండ్కి వెళ్ళి డిస్కస్ చేయాలి హలో లాభం లేదు ఫాలో అవడం నేర్చుకో ఫాలో మీ ఇవ్వతా రెండు వందల ఓ ముందు నాకు అలవాట్లేదు నువ్వు పొటివాడివైనా గట్టివాడివైనా అని సీత చెప్పింది అందుకే నేను నమ్ముకొని వచ్చాను ఎలాగైనా నువ్వే మా పెళ్లి జరిపించాలి నువ్వేం కంగారు పడుకు మార్ ముంతా చోడ్ చింత మై హూనా హలో బాలు నమస్తే ఏమయ్యా ఆరు నెలల క్రితం నాకు సంబంధం చూపిస్తా అని ఆరు శీషాలు అయిన ఇంతవరకు చూపెట్లే నీ కోసం సూపర్ అమ్మాయిని తీసుకొచ్చా నిజంగా కళ్ళు కాంపౌండ్లు అబద్ధం ఆడితే కళ్ళు పోతాయి కరెక్ట్ తిగిని బయటికి ఓపి పట్ల ఓపెన్ చేసినాకా తిగిని ఇదిగో తీసే చూడు ఏది ఉండు నొక్కరు కదా నమ్మాయినా కాదు ల్యాప్టాప్ ని నొక్కు అది చూడు అమ్మాయి ఎంత గొప్పగా ఉందో గొప్పగా ఉందని కప్పని చూపిస్తున్నావు ఏంటి ఓ సారీ ఇది ఇసుక తిప్పల పరం ఆడకప్ప దీనికి చిరపుంజి మొగ కప్పతో పెళ్లి చేయాలని మొన్ననే మ్యాచ్ ఫిక్స్ అయింది చిరపుంజి మొగ కప్పతో పెళ్లి చేస్తే ఇసుక తిప్పల వర్షం పడుతుందని ఆ ఊరి పెద్దల భావన ఈ కప్పల వల్ల మనకెందుకు కానీ నాకు అబ్బాయి మావగారికి మీటర్ ఎవరు ఉందా బోల్డ్ ఉంది పైగా ఒక్క గారకు కూతురు అయితే మనకేం ఎం వర్కౌట్ అవుద్ది అవుతుంది అయి తీరుతుంది తేర్తుంది మధ్యలో పేరు సత్తిపండు భగతు రగిలిపోతున్నాడు కంట్రోల్ చూసుకుని చెప్పా అందుకే నాకంటే నల్లగా ఉన్నాడు ఈ చాలా ఎక్స్ట్రా మాడుతున్నాడు మారుతాడు ఎడికే తెలియకుండా కొంచెం కళ్ళ ఎక్కువైంది బాబు నేను చెప్పినట్టు నటistan నీకు 1 లక్ష రూపాయలు ఇస్తాను లక్ష జీవించవంటే కోటి రూపాయలు ఇస్తా కోటి ఇవాళ నేనేదో నాలుగు ఐదో నక్కలు దొక్కొచ్చినట్టున్నాడు చచ్చుంటాయి అవును నేనే ఎందుకు నటించాలి మాకు నీకంటే బేవర్ శాతం ఎవడో దొరకలేదు కాబట్టి ఈ పెళ్లి కనుక చేసుకుంటే ఈ లైఫ్ లో నువ్వు డబ్బు కోసం వెతుకునే అవసరం ఉండదు చేసుకోకుండా ఉండడానికి కాకపోతే నేను వాళ్ళకి నచ్చొద్దు దానికి నా దగ్గర గొప్ప ప్లాన్ ఉంది ఏంటది అదే ఓకే కానీ అమ్మాయి నాకు నచ్చాలి కదా నాకే నచ్చింది నీకెందుకు నచ్చదు నీ టేస్ట్ మీద నమ్మకం లేదు

ఇది మంచి టైం వచ్చే వచ్చే చూడలే ఎవరు దబ్బా వస్తున్నా నాగండి ఈ కోట్ లోపల మొత్తం చెప్పడం మాత్రమే అదిగో అదే ఇల్లు ఆ గుమ్మలో నిలబడి లెటర్ తీసుకుంటున్నాడే అతనే మీ మావ చూడు కీటం తీసేసి నేను ఊళ్ళాగున్నాడు ఈయన మా మావ చూసావుగా నన్ను చూస్తే అనుమానిస్తాడు నేను మెల్లగా చారుకున్నాను ఎక్కువ నువ్వు రచ్చిపో చూస్తాగా నా మావకి నా పావర్ ఏంటో ఆప ఇక్కడ ఆపో డ్రైవర్ ఎవరు నువ్వే మరి నువ్వు చెప్పాను కదా నేను ఓనర్ అని అర్జెంటు నీ సెల్ సెల్ఫోన్ ఒకసారి ఇవ్వో మేనేజ్ చేయడానికి చాలు అవును నువ్వు కిందకి దిగి బ్యానెట్ ఓపెన్ చేసి రిపేర్ చేయి రిపేరా చెయ్యి అల్లా అల్లా రష్యాలో ఒకటి ఫ్రాన్స్ రెండు జపాన్ మూడు జర్మనీలో నాలుగు కార్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేద్దాం నో ప్రాబ్లం ఇండియా బిజినెస్ మార్కెట్ మొత్తం నాకు పిట్లో ఉంది ఎస్ ఎస్ లంచ్ లండన్ వచ్చినప్పుడు డాక్యుమెంట్స్ రెడీ చేయి నైట్ న్యూజిలాండ్ డిన్నర్కి వచ్చినప్పుడు సంతకాలు పెట్టేస్తా ఇరవై రోజుల్లోగా వరల్డ్ బ్రాండ్ లైన్స్ అన్ని ఓకే అవ్వాలి లేకపోతే నువ్వు ఫినిష్ అవుతావు ఫోన్ పెట్టేయి ఇడియట్ డ్రైవర్ నేనేగా ప్రెజెంట్ సార్ ప్రెజెంట్ సార్ కాదు ఎస్ బాస్ అనాలి ఓకే ఇంకా మన కార్ రిపేర్కి ఎంత టైం పడుతుంది అసలు రిపేర్ అయితేగా నీ అమాయకత్వంతో చచ్చిపోతున్నా ఇంకా గంట టైం పడుతుందా వెయ్యి కోట్ల ఆస్తి పరుణ్ణి నన్ను నన్ను నరి రోడ్డు మీద నిలబెడతావా తిరుపతి వెంకటేశ్వర స్వామి కంటే డబ్బున్నాళ్ళగా ఉన్నాడే అగ్గి పెట్టిందా సిగరెట్ తాగడానికి నో నా ఈ కారు తగిలిపెట్టడానికి ఎక్స్క్యూజ్ మీ అంకుల్ అంకులా యు మీన్ మీ మిమ్మల్ని ఏంటి బాబు హగ్గి పెట్టుందా ఉంది అంటే కార్ కలుస్తా దాని ఖరీదు ఎంతో తెలుసా అమాయకంగా నేను మంచి పాట మాట్లాడావు ఎంతైనా నాకు అనవసరం ఎప్పుడైతే నన్ను నడి రోడ్డు మీద అవమానపరిచిందో అప్పుడే దానికి నాకు కాలం చెల్లిపోయింది నేను చస్తే ఈ కార్ ఎక్కడ అంత ఆవేశపడక బాబు సోపి పట్టు రెండు నిమిషాల్లో రిపేర్ చేసేస్తారు కదా రెండు నిమిషాలు అంటే నాకు ఎన్ని కోట్లు నష్టం తెలుసా మీకు తెలియదే అసలు నేను ఎవరో తెలుసా మీకు ఎవరు తమరు నాన్నగారి పేరు చెప్పు బొబ్బిల్ రాజా తమరు బొబ్బిల్ రాజా గారి కుమారులా బాబు బాబు ఒక్కసారి తమరు నేను కావలించుకోవచ్చా నా జీవితంలో మీ నాన్నగారి పేరు వింటమే గాని చూసే అదృష్టం కలగలేదు ఇవాళ నేను మిమ్మల్ని చూశారు నా అదృష్టం బాబు ఒక్కసారి ఇంట్లోకి వచ్చి మా ఆతిథ్యం సేకరించారు అనుకోండి నేను మరింత అదృష్టవంతుడు అయిపోతాను ప్రతి సెకండ్ కోటి రూపాయలతో సమానం బాబు ఇట్స్ మై పర్సనల్ రిక్వెస్ట్ ఒక్కసారి మరీ ప్రాధాయపడుతున్నారు కాబట్టి కార్ రిపేర్ అయ్యేంత మీ ఇంట్లో రిస్ట్ తీసుకోండి రండి రండి వన్ సెకండ్ సాయంత్రం వరకు రిపేర్ అవకూడదు అసలు రిపేర్ అయితే కదా రండి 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 బాబు రండి అబ్బాయికి గారి లే ఇంకా అదే ప్రయత్నంలో ఉన్నారా ఈ వందకాయ అయితే ఈ కారు వారం రోజులు దాకా రిపేర్ అవ్వకుండా ప్రయత్నించు నేను నా ప్రయత్నంలో ఆ బాబు వస్తున్న రండి ఆ లోపల రండి రండి నీళ్ళు సింపుల్ గా చాలా బాగుంది అనుకో మటను బాబు మీ ప్యాలెస్ లో పని వాళ్ళు వాడుకునే బాత్రూమ్ అంత ఉండదు మైల్లా కలిపి ఇప్పుడే దువ్వి తీసిన కొత్త మొక్కలా ఉంది ఎవరే ఉంటుందబ్బా కరెంటు స్తంభాన్ని తాకినా కానీ షాక్ కొట్టని నాకు ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అందాన్ని చూస్తుంటే షాక్ కుడుతోంది ఎవరు మై ఓన్లీ వన్ డాటర్

ఒక్కసారి ఆయన పర్సనాలిటీ చూడు ఎలా ఉన్నాడో ఏ రికార్డింగ్ డాన్స్ పోడో సర్కస్ లో బఫునోడో నోడో రోడ్డు మీద ముక్కలు అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు